అసలు సిసలైన సినిమా ఇప్పుడు మొదలవుతుంది మిత్రమా, చూడాలి చివరి దాకా మరి. తదుపరి జత వారు డ్రాలో నాలుగో జతగా చింతమాను నాగేంద్ర గారు, దయచేసి మీ జత కూడా అడ్వాన్స్ గా ఉండాలా. అలా చింతమాను నాగేంద్ర ఎత్తులు వచ్చినాయా? Okay right. తదుపరి డ్రాలో ఐదో జతగా దేశీయ శ్రీనివాసులు గారు, దయచేసి మీరు కూడా అడ్వాన్స్ ఉండాలి. హలో, మొదటి రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 300 అడుగుల దూరాన్ని 48 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న దేశీయ నారాయణ గారి జత కన్నా ఈ జత మొదటి రౌండ్ లో కేవలము 4 సెకండ్లు మాత్రమే వెనుకంజలో ఉన్నాయి మొదటి స్థానానికి. ఆహా! కేక! దసరా 10,000 కట్ట, మామూలు కట్ట కాదు అది. కట్ట కావాలంటే గట్టి కొట్టాలి చివరి దాకా, మరి చిట్ట చివరి సెకండ్ దాకా పోరాడాల. అరే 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 అరే. ఈ డ్రైవర్లకి కొరడాలు ఆడో బాగా దొరికినట్లు. హలో హలో రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 600 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 8 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న దేశీయ నారాయణ గారి జత కన్నా ఈ జత రెండవ రౌండ్ లో కేవలము 6 సెకండ్లు మాత్రమే వెనుకంజలో ఉన్నాయి మొదటి స్థానానికి. చాలా చక్కగా వెళుతున్న మిత్రమా, మెల్లమెల్లగా వేగం పెంచాలా. మీరేమనుకోవద్దండి డ్రైవర్లు, ఒక చిన్న విన్నపము. మీరు కొడతంటే ఎద్దులకు కొరడాలతో దెబ్బలే తగలట్లేదు అసలు. అది గుర్రాలు తోలేటివి అనుకుంటారు, డెకరేషన్కి తెచ్చారేమో కానీ మీరు కొరడాలు. చిట్ట చివరి దాకా పోరాడాలా. వేగం పెంచాలా.
మూడో రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 900 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 28 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న దేశీయ నారాయణ గారి జత, ఈ జత సరి సమానంగా కొనసాగుతున్న. కేక! విజిల్ చప్పట్ల మిత్రమా. అరెరెరెరెరె, వేగం పెంచాలా? ఆ, ఆ. సమయం లేదు మిత్రమా. ఇక నుంచి వీర పోరాటమా విజయం అనే విధంగా వేగం పెంచాలా? ఆహా. ఆ, ఆ, ఆహా. కేక. తదుపరి జత వారు డ్రాలో నాలుగో జతగా చింతమాను నాగేంద్ర గారు, దయచేసి మీ జత సిద్ధంగా ఉండాల్సిందిగా కోరుచున్నాం. ఆహా! వేగం పెంచాలా మిత్రమా, సమయం లేదు. చిన్న ఆంజనేయ గారు, తుసేని చిన్న ఆంజనేయ గారు, గట్టిగా ఇంకొంచెం పోరాడాలి నువ్వు. ఆహా! హలో. నాలుగో రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1200 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 58 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న దేశీయ నారాయణ గారి జత కన్నా ఈ జత ఈ రౌండ్ వచ్చేసరికి 10 సెకండ్ల వెనకంచలో ఉన్నాయి. ఆహా! వేగం పెంచాలా, సమయం లేదు మిత్రమా. ఆహా! ఆ, ఆ, ఆ. సంసారం ఇప్పుడు సగం అయిపోయేది ఇంకా. ఆహా! కేక! అరే, అరే, అరే. రొంత గమనించాలప్ప కమిటీ వాళ్ళు. ఉన్నట్టుండి ఎద్దులు ఎట్లా పరిగెడుతున్నాయి, ఏమని చేశారని చూడండి. మీరు నాలుగు కోన్లతో కాదు, 40 కోన్లతో పెట్టుకుని ఉండాలి మీరంతా. ఆహా! సమయం 4 నిమిషాలు ఉన్నది ఇంకా. ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1500 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 15 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న దేశీయ నారాయణ గారి జత కన్నా ఈ జత కేవలము 5 సెకండ్లు మాత్రమే వెనుకంజలో ఉన్నాయి. కేక! వేగం పెంచాలా మిత్రమా, సమయం లేదు. బాబు, నీళ్ళు వేసుకునే వాళ్ళు మీరు బయటనే వేసుకోవాలన్నా.
సమయం 3 నిమిషాలు మాత్రమే. మీకు సమయం ఆఖరి మూడే 3 నిమిషాలు. వేగం పెంచాలా, మీ చేతిలో ఉన్నది విజయమ వీర పోరాటమా మిత్రమా? సమయం లేదు. భైరవ, భైరవ. ఒరే, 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 అబ్బో, అరే, కేక. అరే, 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 అరే.
ఎంత అదిరితే అంత దుమ్ము నోట్లో పోతున్నట్లు అది. అదరాలంటే భయం అవుతుంది. ఒక క్వార్టర్ తెప్పియండి అంటే నన్ను అక్కడ. వాటర్ ప్యాకెట్లు తెచ్చారు. క్వార్టర్ అంటే నేను తెచ్చిపిస్తారా అని వాటర్ని. మరి అట్ట అనుకుంటారే?
ఆహా! సమయం లేదు మిత్రమా. తదుపరి జత వారు దయచేసి అడ్వాన్స్గా ఉండాల్సిందే కోరుచున్నాం. సమయం 2 నిమిషాలు మాత్రమే. ఆరో రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1800 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 58 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న దేశీయ నారాయణ గారి జత కన్నా ఈ జత కేవలము 10 సెకండ్ల వెనుకంజలో ఉన్నాయి. ఈ జత మొదటి స్థానంలో కైవసం చేసుకోవాలంటే ఆ చివరికి వెళ్ళి తిరిగి 137 అడుగులు లాగితే ఈ జత మొదటి స్థానం. కానీ సమయం ఈ జతకి ఇంకా 1.5 నిమిషం బాకీ ఉన్నది. మనకి వీళ్ళ చేతిలో ఉన్నది విజయమా వీర పోరాటమా? మిత్రమా, ఆ చివరికి వెళ్ళి కేవలం 137 అడుగులు లాగాల. కేక! అర్రే, అర్రే, అర్రే. వేగం పెంచాలా, ఇంకా పెంచాలా? డ్రాలో నాలుగవ జత వారు చింతమాను నాగేంద్ర గారు, దయచేసి మీరు రెడీగా ఉండాలా. సమయం 1 నిమిషం మాత్రమే. నిమిషానికి 137 అడుగులు వేస్తే ఈ జతదే మొదటి స్థానం మీ చేతిలోనే ఉన్నది. మరి చాలా సమయం ఉన్నది మరి.
తిరిగి దాలి ఇప్పుడు. నేల కూడా. దాలి ఇప్పుడు.
సమయం 30 సెకండ్లు, 30 సెకండ్లకు 137 అడుగులు మాత్రమే. సమయం లేదు మిత్రమా, కేక. సమయం లేదు, కేక. అరే. 20 సెకండ్లు, 20 సెకండ్లు, 20 సెకండ్లు. 10 సెకండ్లు, 10, 10.
హలో, డ్రాలో మూడో జత అయినటువంటి హుసేని చిన్న ఆంజనేయ గారి జత అండి. వీరికి ఇచ్చిన 10 నిమిషాలలో వీరు లాగినటువంటి దూరము 2176 అడుగులు 4 ఇంచులు లాగి రెండో స్థానంలో ఉన్నాయి. డ్రాలో మూడో జత అయినటువంటి హుసేని చిన్న ఆంజనేయ గారి జత ఇచ్చిన 10 నిమిషాలలో వీరు లాగినటువంటి దూరము 2176 అడుగుల 4 ఇంచులు లాగి ప్రస్తుతానికి జత రెండవ స్థానంలో ఉన్నది. Okay, DJ sound please. Okay.